Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఈరోజు మన అయ్యప్ప స్వామివారి దేవస్థానంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగినది. స్వాములు, మిగతా భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అయ్యప్ప స్వామి దేవస్థానం తరఫున అందరికీ శుభాకాంక్షలు స్వామి.
స్వామి.